గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
నమస్తే. ఈరోజు చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నా నేను. నిజంగా చాలా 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 అదృష్టం ఉండాలి. ఎందుకు ఎందుకు ఇంత ఎగ్జైట్ అవుతుంది అని మీకు అనిపించచ్చు. ఎందుకు అనంటే నేను ఈరోజు అయోధ్యల రాముడికి పాదుకలు తయారు చేస్తారు కదా, ఆ పాదుకల ముందున్నా కాబట్టి చాలా అయ్యి చాలా చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నా. మరి ఈ పాదుకలు మన దగ్గర మీకు తెలుసు కదా, బోయిన్పల్లి, సికింద్రాబాద్ బోయిన్పల్లిలా మన తెలుగోళ్ళు మన తెలంగాణ గడ్డ మీద పుట్టిన తెలంగాణ బిడ్డ తయారు చేసిండ్రు. ఆయన్నే పిట్టంపల్లి రామలింగచారి గారు. మరి ఆయన కూడా నా ముందున్నారు. అసలు నేనే ఇంత అదృష్టంగా ఫీల్ అయితే ఆయన ఎట్లా ఫీల్ అవుతుండొచ్చు, అది కూడా మాట్లాడతా. సార్ నమస్తే, మంచిగా ఉన్నారా అన్న?
నమస్కారము. అంతా బాగున్నాము, అంతా సూపరే.
అంతా సూపరా? అసలు నిజంగా చెప్తున్నా కదా, ఎంత గర్వంగా అనిపిస్తుంది అంటే ఎక్కడ అయోధ్య, ఎక్కడ తెలంగాణ, అసలు ఎక్కడ కథ ఇదంతా, అసలు ఎట్లా కలిసింది మీకు? ఎవరు ఫస్ట్?
తెలంగాణ తెలంగాణ నేనే ఎక్కడ
అంతే కదా. ఇప్పుడు రాముడికి ఎంత ఆయన ఎంచుకుంటే ఆయన పాదాలు మనం తయారు చేసే అదృష్టం మనకు కలుగుతుంది, అంతే కదా.
అంతే. అది అంతే.
దేవుడు ఆయన ఎంచుకుంటాడట డైరెక్ట్గా, బిడ్డ నువ్వు తయారు చేయని అంటే మిమ్మల్ని ఎంచుకున్నాడు ఆయన ఇంతమందిలా. సూపర్, అంతే మరి, సూపర్ అది నిజం నిజం.
డిసైడ్ కాదు ఏది కాదు, డిసైడ్ అయిందంటే అవుతుంది.
మరి ఫస్ట్ మీకు ఎవరు ఫోన్ చేసిండ్రు, ఎవరు అడిగిండ్రు ఇది తయారు చేస్తారా అని?
ఫస్ట్ మేము షేక్పేట దర్గా వెంకటేశ్వర స్వామి దేవాలయం ఒకటి, అక్కడ రాములవారి దేవాలయం ఒకటి, ఇంకోటి భద్రాద్రి రామాలయం అని ఒకటి, ఇంకొకటి వచ్చేసి అమ్మవారి విగ్రహం దేవాలయం ఒకటి, కనకదుర్గత ఒకటి.
ఓకే
ఈ దేవాలయాలకు పనిచేసిన నేను అక్కడ ఈ అయోధ్య భాగ్యనగర్ సీతారాముల వారి సేవా ట్రస్ట్ అని ఒకటి వాళ్ళది దాదాపు పదిహేను సంవత్సరాల నుంచేమో నడుస్తుంది అక్కడ.
ఓకే, అవును.
దాంట్లో శ్రీనివాస శాస్త్రి గారు అని ఒక ఒక అతను మేము చేసిన దేవాలయాలలో పని చూసి వాళ్ళు అక్కడ నా ఫోన్ నెంబర్ తీసుకొని మాకు ఫోన్ చేసి ఫోన్ మాకు ఫోన్ చేసిండు.
మీ పనితనం బాగా నచ్చి ఫోన్ చేసిరట.
మాకు ఫోన్ చేసినప్పుడు విషయం తెలుసుకున్నాం.
ఓకే,
ఏంటిది సార్ అంటే ఇట్లా రాముల వారికి విగ్రహ పాదుకలు తయారు చేయాలని అడిగింది. మామూలుగా రాముల వారి పాదుకలు అంటే పాదుకలు అనే పెద్ద పని ఏం కాదు, మిగతా పనులలో చూస్తే చిన్న పని అది.
అవును,
కాకపోతే ఏ ప్లేస్ పోతున్నా అనేది పెద్దది, అది మెయిన్ పాయింట్.
అది అడిగిర్రా మరి అప్పుడు?
అందుగురించి నేను మామూలు పాదుకలు అంటే మామూలు పాదుకలు పాము పాదుకలు అంటే మామూలుగానే ఉండొచ్చులే చేసిద్దాంలే అని అనుకున్నాం. కానీ వాళ్ళు తిరిగి మా ఇంటికి వచ్చి అడ్రస్ తీసుకొని మా ఇంటికి వచ్చి పాదుకలు అంటే పాదుకలే కానీ మరి ఆ పాదుకలు ఎక్కడ ఎవరికి, రాములవారి పాదుకలు, రాములవారి పాదుకలు అంటే మన చుట్టుపక్కల ఎక్కడైనా దేవాలయాలలో పెట్టుతురేమని మేము అనుకున్నాం. కానీ అక్కడ కాదు. తర్వాత ఎలా మధ్యన చెప్పుకుంటా ఇది సేవా ట్రస్ట్, ఇది జనవరి ఇరవై రెండో తారీఖు నాడు ప్రతిష్టాపనించే అయోధ్య రామ రామాలయానికి ఇది ఇచ్చేది ఉంది, ఇది దేవస్థానానికి మనం ఇచ్చే పాదుకలు అన్నప్పుడు నేను మొత్తం షాక్ అయిపోయాను.
అయోధ్యలో
ఇక అక్కడి నుంచి నేను ఆ దేవస్థానానికి పోయే వస్తువులు నేను తయారు
అంతేనా? మాట వచ్చిందా నోట్లకే వెంటనే? ఆ చెప్పంగానే.
లేదు, నేను వీళ్ళు ముంగలు నా ఆలోచన నాకేం తెలియలే, నేను ఎక్కడో ఆలోచన చేసుకుంటూ పోయిన అంతే.
సో వెంటనే చేస్తా అని చెప్పిండ్రా లేకుంటే ఆలోచించారా ఏందన్నట్టు?
అది ఇంకా వేరే ఆలోచన ఏముంది, అది ఆయన ఇస్తే నాకు ఆర్డర్ చాలు, నేను చేస్తాను.
షాక్లు ఉన్నారు కదా.
నేను చేస్తాననే ముచ్చట కాదు అది, ఆయన నాకు ఇస్తే చాలు, నేను ఏదైనా ఒక రకంగా చేయాలి అంతే.
ఉమ్. ఉమ్.
అది అది ఆ బిరుదు సంపాదించుకోవాలి మనం, అదే అంతే, ఇంకో రెండో మాట లేకుండా
ఉమ్. అంతే. సో చాలా అదృష్టంగా ఫీల్ అయ్యి షాక్ గురయ్యి తర్వాత ఒప్పుకొని చేస్తాను వచ్చిండ్రు.
ఒప్పుకోను.
మళ్ళీ దాని తర్వాత దీనికి సంబంధించిన ఏవైతే ఇప్పుడు మామూలుగా నేను అంటే నాకు తెలియదు, నేను తెలియక అడుగుతున్నా ఈ ముచ్చట. ఇప్పుడు మామూలుగా ఎవరన్నా ఇట్లా దేవుడు అవతారం వేసుకుంటుర్రు, ఏదన్నా గెటప్ అంటే ఏదన్నా షూట్ కోసం దేనికన్నా అంటే కూడా వాళ్ళు ముందు పూజలు చేయించుకొని అట్లా చేయించుకొని మొదలు పెడతారు అవతారం వేసుకున్నాడు అనేది.
అవును.
అట్లాంటిది పాదుకలు తయారు చేసుడు అంటే దానికి కూడా కొంచెం సిస్టమ్ ఉంటది కదా, అట్లా ఏమైనా సిస్టమ్ ఉంటుందా?
సిస్టమ్ అంటే ఒక మంచి రోజు చూసుకున్నది.
మంచి రోజు చూసుకొని
మంచి రోజు ఆయన శ్రీనివాస్ శర్మనే మాకు ఒకటి మంచి రోజు చెప్పిండు. ఈ పాదుకలు మొదలుపెట్టినప్పుడు దీనికన్నా ముందు ఇంకో పాదుకలు తయారవుతాయి. ఇది ఇప్పుడు ఈ పాదుకలు తయారు కావాలంటే మొదలు అచ్చు ఇంకోటి కావాలి, అదే నమూనా ఇంకోటి కావాలి, అది అదే మాస్టర్ పీస్ అదే.
అచ్చా, నమూనా లెక్క. ఓకే.
అది తయారైన తర్వాతనే దాన్ని బట్టి అచ్చు తీసుకున్న తర్వాత ఇది వస్తుంది. అది మామూలుగా పైన బ్రాస్ షీట్ మీద తయారవుతుంది, కిందంగా వుడ్ తోటి వస్తుంది అది.
ఆహా. ఓకే. ఓకే.
దాన్ని మనం మొట్ట అచ్చు కట్టినప్పుడు మెటల్ కరిగిపోసినప్పుడు ఇది వస్తుంది. అయితే అది చేసుకున్నప్పుడు మొట్టమొదలు వాళ్ళు ఇదే మోడల్లో ఎట్లా చేయాలి ఇది, తర్వాత వచ్చి ఏ కొలతల ప్రకారంగా చేయాలి, మరి దాని మీద ముద్రకలు ఏమేమి ఉండాలి, ముద్రలు, మరి ఇవన్నీ ఆలోచనల వాళ్ళు ఏదో ఒకటి పాదుకలు చేసి కొనుక్కొని పోయినట్టు కాదు కదా.
ఓకే. అవును. ఇప్పుడు దీని మీద కూడా చాలా ముద్రలు కనబడుతున్నాయి. కింద తామర పూలు ఉన్నాయి, తర్వాత మీదనేమో ఒకటి చాపు ఉన్నది, తర్వాత ఒకటి కలశం ఉన్నది, ఒకటి శంకు చక్రాలు, సూర్యుడు, ఇట్లా చాలా గోమాత చాలా కనబడుతున్నాయి.
అయితే వీళ్ళ దగ్గర మన సేవా ట్రస్ట్ వాళ్ళ దగ్గర మామూలుగా పాదుకలు ఉన్నాయి, ఒక జత ఉన్నది వాళ్ళ దగ్గర.
ఏంటివి?
కాకపోతే అంత అంత ఉబ్బెత్తు పని లేదు, అంత స్పష్టంగా క్లియర్గా కనపడతలేదు. కానీ అది చూపించారు నాకు, ఫోటో చూపించారు.
ఓకే.
చూపించిన తర్వాత మా దగ్గర ఉండే శిల్పశాస్త్ర గ్రంథాలు ఏదైతే ఉన్నాయో తమిళ్లో ఉంటాయి అవి, తెలుగులో ఒక రెండు మూడు ఉన్నాయి కానీ తమిళ్లో నా దగ్గర పన్నెండు బుక్కులు దాకా ఉన్నాయి.
ఓకే.
ఆ బుక్కులలో దేవులు అన్నప్పుడు మనకు ఈ చేతులలో ఆయుధాలు ఏమేమి ఉంటాయి, పాదుకలు ఏ రకంగా ఉంటాయి, అదొకటి ఆ సబ్జెక్టు తీసుకొని మనము దాంట్లో కొన్ని మన వీళ్ళ దగ్గర ఉన్నాయి కూడా కొన్ని మనం కలుపుకొని మరి మనం ఎవరికి ఇస్తున్నాము ఆ పె దాని మీద పెట్టేది వీళ్ళకు ఆ సబ్జెక్ట్ అక్కర వస్తుందా లేదా అని కూడా ఆలోచన చేయవలసి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు శివ సాంప్రదాయం ఉందంటే ఇవి పనికిరావు.
ఆహా. ఓకే.
అది విష్ణు సాంప్రదాయం, విష్ణుమూర్తి అవతారము, విష్ణుమూర్తి రాముడు రాముల వారు కనుక మనము ఇవి ఎన్నుకున్నాము.
ఓకే.
ఫస్ట్ ఏంటంటే మనకు విష్ణుమూర్తి కనుక శంకు చక్రాలు, దాని తర్వాత వచ్చేసి మళ్ళీ మనకు ఏ కార్యక్రమం చేయాలన్నా అని ఏ ముహూర్తానికైనా అని దానికి ఒక బలం అనేది ఉన్నప్పుడే మనం చేసిన కార్యక్రమం ముందుకెళ్తుంది.
ఓకే. అవును.
దానికి ఏం చేస్తారంటే మన పురోహితులు ఆ పేరు మీద బలం ఉన్నా లేకున్నా ఉన్నదా లేదా చూసి, లేకుంటే అప్పుడు సూర్యచంద్ర బలం తక్కువ ఉంది అని చెప్పేసి దానికి పేరు మార్పిడి చేస్తారు మన పురోహితులు.
అవును.
అర్చకులు కానీ. అట్లా అంటే అప్పుడు ఆలోచన ఏం చేసినామంటే ఆ బలం ఉండాలని చెప్పేసి మనం కూడా ఆ పాదుకల మీద సూర్యచంద్రులను పెట్టడం జరిగింది.
ఓహో! ఓకే.
అది కూడా. దాని తర్వాత వచ్చి కల్పవృక్షము. కల్పవృక్షం అంటే ఇక మనకు లోటు లేని వృక్షము ఏదైనా కానీ అక్షయ పాత్ర లేక కల్పవృక్షం, ఆ కల్పవృక్షాన్ని తీసుకున్నాం.
అవును. అవును.
తర్వాత ఇంకొకటి వచ్చేసి మనం ఆవును పూజిస్తాం మన హిందూ సాంప్రదాయం గోమాతను, అందు గురించి ఆ గోమాతను కూడా తీసుకున్నాము.
గోమాత అని. ఓకే.
అట్లా విష్ణుమూర్తికి వాహనము ఏనుగు కూడా ఉంటుంది అనమాట. ఆ ఏనుగును కూడా అక్కడ తీసేసుకున్నాం.
ఇది మరి చాప అనేది మత్స్య అవతారం అంటారా?
ఇది దశావతారాలలో మొదటి అవతారం విష్ణుమూర్తి అవతారం, దశావతారాలు.
అవును.
దశావతారాలు ముచ్చ మొట్టమొదటి అవతారము మత్స్య అవతారం కనుక మనము చేపను మత్స్యను అక్కడ తీసుకోవాల్సి వచ్చింది.
ఓకే. ఓకే.
రాములవారి వాడిన
ఈ నడిమిట్ల ఇదేదో జెండా లెక్క ఏదో కనబడుతుందండి ఇది.
ఈ జెండాలు ఉంటాయి, రెండు ఉంటాయి, ఈడొక జెండా ఈడొక జెండా ఉంటుంది. అయితే ఏ కార్యక్రమానికి ఒక యుద్ధం జరిగినా, ఒక యుద్ధానికి పోయినా ఒక జెండా అనేది ఒక విజయానికి సంకేతం కనుక అది హిందూ సాంప్రదాయం ప్రకారం మనం రెండు జెండాలు తీసుకున్నాము.
అవును.
హిందూ జెండాలు అనేది ఏ మతస్థులకైనా ఉంటుంది, హిందూ మత మతస్థులకు కావాల్సింది ఉంది కనుక మనం స్వస్తికులు పెట్టినాము.
ఓకే. అవును. అందుకే దాని మీద స్వస్తికు, అవును, స్వస్తికేసుడైంది.
మనం రెండు స్వస్తికులు పెట్టినాము, అదొకటి పెట్టినాము. అయితే ఈ అంకుశం ఉన్నది, ఈ అంకుశము దిక్సూచి అంటే ముందు చూపు చూపించేది దిక్సూచి అనమాట.
అవును.
ఈ ఏనుగుకు పైన అంబారి ఉండి ఇట్లా టచ్ చేస్తుంటే అది ఎక్కడ వెళ్ళాలో అక్కడనే వెళ్తుంటుంది. అది అది దాని గురించి ముందు చూపుకొని ఇది మన ఇది పెట్టినాము.
ఓకే. కలశం కూడా ఉంది. అవును.
కలుషం, కత్తి. ఇప్పుడు యుద్ధానికి ముందు ఆయుధం మనకు కత్తి, ప్రధాన ఆయుధం కత్తి కాబట్టి ఆ కత్తి కూడా ఉన్నదన్నమాట అక్కడ.
అవును. కత్తి కూడా ఉంది. అవును.
తర్వాత వచ్చేసి మనకు హిందూ సాంప్రదాయంలో ఏ శుభకార్యం జరగాలన్నా కానీ మొట్టమొదలు మన ఇంట్లో మంచినీళ్ళు తాగే చెంబైనా సరే కానీ అది కడిగి బొట్లు పెట్టుకొని దాని మీద కొబ్బరికాయ పెట్టేసి నాలుగు మామిడాకులు పెట్టేసుకుంటే మామిడాకులు పెట్టుకున్న అది కలుషం తయారైపోతుంది.
కలశం పెడతారు. అవును. తమలపాకులు పెడతారు లేదా మామిడాకులు పెడతారు. అవును.
ఆ కలుషం శుభకార్యానికి చిహ్నం కనుక మనం అది పెట్టుకున్నాము.
ఓకే.
ఇంకొకటి వచ్చేసి రెండు పద్మాలు ఉన్నాయి. ఇక ఆ రెండు పద్మాలు వచ్చేసి మనకు పాద పద్మములకు నమస్కరించును అని ఏదైనా వస్తుంది మనకు అది.
ఓకే.
కాబట్టి ఆ పద్నాలుగు పద్మాలు కూడా దాంట్లో మనము యాడ్ చేసి
అసలు నిజంగా ఇంత పాదంలా ఇంత వివరణ ఉంటది. మళ్ళీ వాటన్నిటిని కూడా దగ్గర దగ్గరగా ఇంత దగ్గర దగ్గర ఇట్లా నీట్గా కనిపించేలాగా చెక్కాలంటే ఎంత ఎంత కష్టం అంటారు? ఎంత టైం పట్టింది మీకు అదంతా చేయడానికి?
ఇన్ని ఒక్కొక్క దానికి తొమ్మిది ముద్రలు ఉన్నాయి. ఆ తొమ్మిది ముద్రలు పెట్టడానికి ఆ ప్లేస్ అనేది కొంచెం స్థలం తగ్గిపోయింది, కొద్దిగా ఇబ్బంది అయింది.
అవును.
ఫ్రీగా ఉంటేనేమో జాగా వెడల్పు ఉంటేనేమో ఆ బొమ్మను మంచిగా తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
అవును.
కానీ ఇది ఏమైందంటే కొంచెం ఇబ్బందులు జరిగినాయి. జరిగినా కానీ మొత్తం మీద మన మనసు అనేది దాని మీద ఉంది కదా, చేయాలనేది ఉంది కదా.
మొత్తం మీద ఇదంతా తయారు చేయడానికి ఎన్ని రోజులు పట్టింది మీకు?
ఫస్ట్ వుడ్డుది మీద ఒకటి, తర్వాత ఇత్తడి రేకు మీద ఒకటి ప్యాటర్న్ తయారు చేసినప్పుడు ఒక ఇరవై రోజుల దాకా పట్టింది. దాని తర్వాత ఇది క్యాస్టింగ్ చేయడానికి రెండు రెండు రోజుల పైన పట్టింది.
ఓకే.
నా క్యాస్టింగ్ అయిపోయిన తర్వాత ఈ రాగి మీద ఈ పంచలో మీద ఉన్న డిజైన్ మొత్తం క్లియర్ చేయడానికి మనకు ఒక ఇరవై ఐదు రోజులు, ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు ఈజీగా పట్టింది. బంగారం ఎక్కించి కంప్లీట్ అయిపోయే వరకు ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు ఈజీగా పట్టింది, ఈజీగా పట్టింది.
ఓకే. మొత్తం అయ్యేసరికి ఇరవై ఐదు రోజులు పట్టింది.
ఒక ఆరు మంది మీ దానికి.
ఓ అంటే ఈ ఇరవై ఐదు రోజులు అంటే మామూలుగా నేను విన్నా ఏంది అని అంటే దేవుడిది ఏదైనా కార్యం మనం చేపట్టినప్పుడు ఆ ఆ టైంలో ఇప్పుడు అప్పట్లో సీనియర్ ఎన్టీఆర్ గారు రాముడు అవతారం వేసుకున్నా, కృష్ణుడు అవతారం వేసుకున్నా, ఆ సినిమా చేసిన అన్ని రోజులు నాన్ వెజ్ తినకుండా ఇట్లా శుద్ధిగా ఉండి చేస్తారు అని చెప్పేసి విన్నా నేను. అట్లా మీరు కూడా ఏమైనా చేసిండ్రా దీనికి?
నేను అట్లా పాదుకలు చేసేటప్పుడు ఒక మాల వేసుకున్నట్టు ఏం లేను, నా జీవితమే మాల వేసుకోవటం.
అంతే అంటారా?
నేను శాకాహారులమే మొత్తం.
ఓకే.
అది తర్వాత ఒకటి ఏంటంటే శుభ్రంగా ఉండి పని చేసే అలవాటు ఒకటి. ముఖ్యమైన ప్రదేశానికి పోతున్నాయి, దేవస్థానానికి పోతున్నాయి కనుక కొంచెం శుభ్రంగా ఉండి ఆ పని చేసినా కానీ మిగతా అలవాట్లు అయితే మాకు మొదలు నుంచే లేవు అవి.
అంతేనా?
అట్లా
ఏ అలవాటు లేదు కాబట్టి లొల్లి లేదు.
లొల్లే లేదు.
ఈ పైన పచ్చలు కనబడుతున్నాయి కదా రెండు, ఇవి అంటే పచ్చలేనా లేకపోతే ఖాళీ స్టోన్స్ ఏమన్నా?
స్టోన్ అది.
స్టోనేనా?
సీతమ్మ వారికి మన చింతాకు పథకము చేయించిన అనేది ఒక పాట ఉంది కదా, ఆ పాటల చింతాకు అంటే చింతాకే అనుకోండి.
ఉంటది.
ఆ చింతాకు మరి కలర్ ఏంటిది? గ్రీన్, అంటే ఆకుపచ్చ. మనం ఆకుపచ్చ పెడితేనే కానీ కరెక్ట్ సెట్ అయితే, రెడ్ పెడితే సెట్ కాదని చెప్పి రెడ్ తెచ్చినాక కూడా మేము పక్క పెట్టేసినాం. అది
ఈ డెసిషన్ మీరు తీసుకున్నాడు అయిందా లేకపోతే వాళ్ళని అడగాల్సి వచ్చిందా మరి?
ఇది ప్రతిదీ సబ్జెక్టు ప్రకారంగా స్టోరీ ఉండాలి, దీనికి చరిత్ర ఉండాలి, దీనికి చరిత్రలోకించి తీసుకోవాలి దీన్ని మొత్తం మీద.
ఓకే, ఓకే,
అది తీసుకొని ఎవరైనా అడిగినా మరి పచ్చగానే ఎందుకు పెట్టిర్రు మీరు, ఆకుపచ్చ కలర్లో ఎందుకు పెట్టిర్రు మీరు, రెడ్ పెట్టవచ్చు అంటే రెడ్ అనేది మనం ఎక్కడేం వాడలేదు, రాములవారి స్టోర్లో రామాయణంలో ఎక్కడ లేదు.
అని అడిగితే చెప్పేటందుకు ఉండాలి కదా.
ఈ పచ్చదైతే మరి అమ్మవారికి చింతాకు పథకం ఉన్నది ఒక పాట ఉంది కదా, అందుకని ఉన్నది కదా నేను పెట్టినా అని చెప్పొచ్చు మనం. అట్లా ప్రతి విషయంలో కూడా మనము జాగ్రత్త పడే దాన్ని తయారు చేసినాం. పొడవు కూడా పన్నెండున్నర అంగుళాలు.
పన్నెండున్నర అంగుళాలు అంతే కదా.
అంగుళాలు
రాముడు అప్పట్లో ఆజానుబాహుడు అంటుర్రే కదా.
ఆజానుభావ, ఆయన ఆజానుభావుడు అని చెప్పడానికి కూడా మనకు నిదర్శనం ఉన్నాయి. మీరు ఆజానుభావుడు అని నువ్వు చూసినావు ఎట్లా చెప్పినావు అనొచ్చు. అంటే మరి రాముల వారు ఇల్లును విల్లు ఎక్కువ పెట్టి ఇరగొట్టిండంటే మరి ఈయన ఇరగొట్టక ముందుకు ఆయన ఈయన ఇరగొట్టక ముందుకు ఎంతమంది మీద వేసుకొని చనిపోయారు, ఎంతమంది మీ లేవలేక లేపలేకపోయినరు,
శివధనస్సు. అవును, వాళ్ళు కూడా మళ్ళా మహానుభావులు అట్లా ఆ మీద వేసుకున్న వాళ్ళు కూడా.
మహానుభావులే. అంటే ఇంట్లో రెండు రకాలు, ఓన్లీ బలంతోనే లేపినది కాదు, శక్తితోనే లేపింది కాదు, బుద్ధి శక్తితోనే లేపింది ఉన్నది, బలం ఉన్నది, రెండు ఉన్నాయి రాముల వారి దగ్గర.
అవును అవును.
అందుకే రాముల వారిని ప్రతి విషయంలో ఆయన పద్ధతులను పాటించితే రెండు రకాలు అర్థమవుతాయి. ఒకటి శారీరక శక్తి ఒకటి ఉంటుంది, బుద్ధి బలం ఒకటి ఉంటుంది. ఈ రెండు కలిస్తేనే ప్రతి విషయం ప్రతి విషయంలో నువ్వు జయించగలుగుతావు.
అవును అవును.
బుద్ధి లేకుంటే బలం ఉంటే ఏం సకం?
సో మొత్తం మీద ఎన్ని కిలోలు ఉన్నదన్న ఇది?
ఇది ఒకటి వచ్చేసి ఆరు కిలోలు మూడు వందల గ్రాములు, ఒకటి ఆరు కిలోలు మూడు వందలు, రెండు కలిసి పన్నెండు కిలోలు ఆరు వందల గ్రాములు. అయితే మనము పంచలోహంలో పోసేటప్పుడు దీన్ని పదిహేను కిలోలు పైననే తీసుకున్నాం మనం.
ఓకే.
కరిగేటప్పుడు ఒక మూస అని ఉంటుంది కదా, ఆ మూసలు పెట్టేటప్పుడు పదిహేను కేజీల పైన పెట్టినాము. అయితే అది మనకు ఒక హాఫ్ కేజీ అట్లా తరుగు కరిగినప్పుడు తరుగు పోయినా కానీ పదమూడు కిలోలు నర అట్లా ఉన్నదనమాట.
ఓకే.
ఒక కేజీ వరకు మన చెక్కటంలో వెళ్ళిపోయింది అది, మిగతా పీసులు పీసులు పడిపోయినాయి అనమాట.
ఆహాహా.
ఓకే.
అంటే దీనికి మనం ముందు చేసే ముందల వాళ్ళు బంగారం అయితే దీని మీద ఎక్కించడం జరిగింది ఫస్ట్. కానీ మొత్తం ఇంత బంగారం పెట్టాలంటే పెడితే పెడతారేమో కానీ మరి అంత
అంటే ఇప్పుడు అందరికి అదే డౌట్ వస్తుంది, చూసేటందుకు అచ్చమైన బంగారం లెక్క ఉంది కాబట్టి పన్నెండు కిలోలు పన్నెండున్నర కిలోల బంగారమా అని అడుగుతారు.
ఇది ఆల్రెడీ ఆల్రెడీ కొన్ని పత్రికలలో కోటి మూడు లక్షలని వచ్చింది రేట్ అని వచ్చింది.
అది నిజమా కాదా ఇంతకీ?
అది రేట్ వచ్చింది బాగానే ఉంది, కానీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు నాకేడొస్తారని నాకు భయం.
<laughs> అంటే తయారు చేయించింది మీరు కాదు కదా, తయారు చేసింది మీరు.
మరి కోటి మూడు లక్షలు నేను తీసుకున్నట్టే కదా దాని మీద ధర ఉంటే.
<laughs>
దాంట్లో ఖరీదని వచ్చితే ఖరీదు ఇంత తయా ఇంత అమౌంట్కు తయారైందని వస్తే తీసుకుంది నేను నేనైతే కదా. అందుకని నాకు కూడా ఒక భయం కలిగింది. కాకపోతే వాళ్ళు వస్తే గీక్ చూపిస్తుంటే ఏముంటాడా కానీ, కాకపోతే ఏంటంటే అది మరి బంగారం ఎక్కించినప్పుడు పంచలోహంతోనే తయారు చేయాలి మనం. పంచలోహంతో తయారు చేయాలంటే మొత్తానికి కంప్లీట్ సాలిడ్గా పంచలోహం పెట్టుకుంటే ఇది వర్క్ ఫినిషింగ్ చేయలేము, మెటల్ హార్డ్ ఉంటుంది అది. దానికి మేమేం ఆలోచన చేసినామంటే మొత్తం మీద ఇది ప్యూర్ రాగి.
ఓ లోపలంతా రాగేనా అయితే?
మొత్తం రాగి అది, అది రాగి. ఆ రాగిలో మేము ఏం చేసినామంటే పంచలోహాన్ని మొదలు తయారు చేసుకున్నాం.
ఓకే.
పంచలోహం మొదలు తయారు చేసుకున్నాక పంచలోహంలో బంగారము, వెండి, రాగి, ఇత్తడి లేదు. ఇత్తడి అయితే పంచలోహంలో ఇత్తడి కలపొచ్చు, కంచు కూడా కలపొచ్చు, కానీ కంచు ఇత్తడి అనేది భూమిలో డైరెక్ట్ దొరకదు మనకు, అది అది మిశ్రమలోహము.
ఓ
అయితే పంచలోహాలు కలపాలంటే మనకు ముడిలోహం కావాలి. ముడిలోహం కావాలంటే మనకు వెండి, రాగి, బంగారం ఎట్లున్నాయి అట్లే దొరుకుతుంది.
అవును.
నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి సత్తు. ఈ ఐదు లోహాలు కలిసినప్పుడు కరిగిపోసినప్పుడు పంచలోహం అంటారు.
ఓకే.
ఈ పంచలోహాలను మనము ఈ పదమూడు కేజీల రాగిల ఈ రెండు కేజీలు పంచలోహం కలిపినప్పుడు దాని ఒన్నే ఎర్ర కలర్ అనేది, రెడ్ కలర్ అనేది ఒన్నే మారిపోతుంది. తర్వాత వచ్చేసి అంత మెత్తగా కాకుండా రాగి చాలా మెత్తగా ఉంటుంది, అంత మెత్తగా కాకుండా కొద్దిగా హార్డింగ్ అంటే కొంచెం బిరుసుతనానికి వస్తుంది అనమాట.
అవును. ఓకే.
అది మొత్తం మనం కలిసిపోయిన పోసినప్పుడు మొత్తం పంచలోహంతో తయారైపోయినట్లు లెక్క అది మనకు.
ఓకే.
ఆ తయారైపోయిన దానికి ఫినిషింగ్ పని మొత్తం చెక్కుడు మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత వీళ్ళు బంగారం మేము తీసుకొచ్చారు వీళ్ళు.
మరి దాని మీద నుంచి వచ్చిన బంగారం ఎంత ఉన్నట్టు? ఓకే.
దీనికి ఎంత ఎక్కించడం అనేది కూడా కరెక్ట్ తెలియదు, అందాజ ఎప్పుడు అయిపోయినాను వాళ్ళు మనకు దీనికి అవసరం ఉన్నంత అంతా వాళ్ళు మన దగ్గరనే కూర్చున్నప్పుడు అవసరం ఉన్నంత వాళ్ళు ఫస్ట్ ఏమన్నారంటే బంగారం నేను చేతికి ఇచ్చిపోతాము, మీరు ఎక్కించి పెట్టండి ఎంత అన్నాను.
ఓకే.
ఆ పని వద్దే వద్దు నాకు, మీరు ఆడ ఎంత బిజీ ఉన్నా సరే మీరు ఇయ్యలేకపోతే రేపు పెట్టమంటే ఆ ప్రోగ్రామ్ నేను పెడతా, కానీ మొత్తం మీద ఆడ కూర్చున్నప్పుడే నేను చేస్తాను అని చెప్పినమాట. ఎందుకంటే అది బంగారం అది.
అదే
వచ్చినాక వాళ్ళు ఎట్లా ఎట్లా అవసరం పీసులు అవసరం ఉంటే అట్లా దానికి ఎక్కించేసినాం, పీసులు దానికి ఎక్కించినాం. ఎక్కించినాక మిగిలిన బంగారం వాళ్ళ దగ్గర పెట్టుకొని పోయారు.
ఇంచుమించు ఒక ఎనిమిది తులాల దాకా అయి ఉంటుందా బంగారం?
ఎక్కువ ఉంది, పది పన్నెండు తులాల దాకా పడిన పట్టింది.
పది పన్నెండు తులాల బంగారం దాకా పట్టి ఉంటుందా?
ఇంకో ఎక్కువనే ఉంది, ఇంకా పది పన్నెండు తులాలకు ఎక్కువనే ఉంది, ఇంకా ఇంకెక్కువనే ఉంది.
ఇంకెక్కువనే ఉంటుంది. సో ఆ పైన కనిపిస్తున్నదంతా బంగారము ఆల్మోస్ట్ ఒక సరే వేసుకున్నాము పన్నెండు మీద.
ఆ బంగారం కొంత వన్నే తగ్గి ఉన్నదంటే దాని మీద క్లియర్ కోట్ అయింది.
ఓకే. అవును, ఇప్పుడు ఫినిషింగ్లు వస్తున్నాయి కదా బంగారంలో, ఇట్లా యాంటిక్ ఫినిషింగ్లని ఇట్లా రకరకాలుగా.
అంటే అట్లా ఆ టైప్లో ఆ టైప్లో చేసినాం దీన్ని. ఇంకోటి ఏమైందంటే ప్యూర్ బంగారం ప్యూర్ కా పంచలోహంతో ఉంది కనుక షైనింగ్ అనేది రానియదు.
ఓకే ఓకే ఓకే. సో మరి ఇప్పుడు పాదుకలు ఇవాళ ఈడు ఉన్నాయి అని అంటే నిజంగా నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నా ఫస్ట్. మరి ఈ పాదుకల్ని ఎప్పుడు ఇక్కడ నుంచి పంపిస్తారు? రాముడి దగ్గరికి చేరుకున్నప్పుడు ఎట్లుంటది పరిస్థితి? మీరు ఎట్లా ఫీల్ అవుతారు టీవీలో చూస్తే? ఏం సంగతి?
ఇవాళకి మా వర్క్ కంప్లీట్ అయిపోయింది.
నాకు తెలిసి రేపు సాయంత్రం వరకు వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఎల్లుండి పొద్దుగాల అట్లా ఫ్లైట్ ఉందని మన నాతో చెప్పిండ్రు వాళ్ళు, కరెక్ట్ తెలియదు.
ఓకే.
ఎల్లుండి ఏడు గంటలకు అట్లా ఉదయం ఏడు గంటలకు ఎయిర్పోర్టు, ఆ నుంచి తొమ్మిది గంటల ఫ్లైట్ ఉందన్నారు. ఆ టైం వరకు తీసుకెళ్తారు.
ఇగో మీ పర్మిషన్ మీద ఒక్కసారి అట్లా అట్లా పాదాలు ఎత్తి నన్ను ఎత్తిన పెట్టుకొని ఇచ్చేస్తా అంతే.
నా పర్మిషన్ ఏం లేదు, స్వామివారి పర్మిషనే.
అంతేలేండి, ఆ తయారు చేసే అదృష్టం మీకు ఇస్తే నెత్తిన పెట్టుకునే అదృష్టం మాకు ఇచ్చింది అలా.
అంతవరకే. శిల్పిది ఏదైనా చేసి ఇచ్చినంత వరకే.
మరి ఇంత స్పెషల్గా, ఇంత డీటెయిల్గా, ఇంత మంచిగా పాదుకలు చేపించారు కాబట్టి మీకేమన్నా ఆ రోజు ఆడికి ఆహ్వానం వచ్చిందా, ఇన్విటేషన్ వచ్చిందా?
మాకు ప్రతిష్టాపన రోజున కంటే ముందే జలాదివాసం, ధాన్యాదివాసం ప్రతిష్ట కార్యక్రమాలు ఇవి మూడు రోజుల ముందు ఉంటాయి.
అవును.
దానికన్నా ముందే వీళ్ళు ట్రైన్ టికెట్ అన్నా ఇంకా వేరే వీలైతే ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేస్తాము, మీరు వీలైనంత వరకు వచ్చే ప్రయత్నం చేయండి అని చెప్పేసి మాకు అప్పట్లో చెప్పిండు వాళ్ళు. కాకపోతే ఇప్పుడున్న పొజిషన్, ఇక్కడ ఉన్న మంది, ఆ రిస్క్లో మేము పోవాలనే ఇంట్రెస్ట్ అయితే అంత లేదు. తర్వాత ఫిబ్రవరిన మార్చిలన్నా మేమందరం కలిసి పోవాలని మా కళాకారు ఫ్యామిలీ ఒకటి, మా కళాకారుల బృందం ఒకటి, అందరం కలిసి పోదామని ప్లాన్ చేసుకున్నాం దాని గురించి.
మొత్తం ఫ్యామిలీతో కలిసిపోతారా? ఆహా. అయితే ఇప్పుడు రాముడి గుడి అంత వైభవంగా కట్టిస్తారంటే ఇది ఒక్కటి కాకుండా ఇంకా చాలా చేపిస్తారు కదా.
అవును.
సో మన తెలంగాణ నుంచి ఇంకేమన్నా ఇప్పుడు పాదుకలు చేపించారు కదా, అట్లా ఇంకేమన్నా దేవుడికి సంబంధించినవి చేయించే ఆలోచన కానీ, లేకపోతే మీ దగ్గరికి ఎవరైనా అడుగుడు కానీ అట్లాంటివి ఏమైనా అయినాయా?
ఈ ట్రస్ట్ వాళ్ళే ఇంకొకటి దాదాపు తొమ్మిది ఫీట్ల పైన, తొమ్మిదిన్నర ఫీట్లు ఒక విల్లు చేయాలని చెప్పిండ్రు వాళ్ళు.
సో మామూలుగా ఇంత పని ఇంత డీటెయిలింగ్గా చెయ్యాలి అని అంటే ఎంతో శ్రద్ధతో పాటు భక్తి కూడా ఉండాలి. ఎంతో భక్తి ఉంటేనే అవి అంత అందంగా తయారై ఉంటాయి. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందన్న ఈరోజు వచ్చి ఇట్లా ఈ పాదుకల్ని ఇట్లా అంటే మా అదృష్టం ఎట్లున్నదంటే నిజంగా మీకు చెప్పాలి, ఇప్పుడు ఇవాళ పొద్దున్న వరకు కూడా పాదుకలు వీళ్ళ దగ్గర లేవంటే వెళ్ళిపోయినాయట, పంపించేసిరట. కానీ మళ్ళీ తర్వాత ఏదో చిన్నది చిన్న సవరణ చేసేటందుకు వచ్చింది అని చెప్పేసి విన్నాము. చాలా సంతోషంగా అనిపించింది. పాదుకలు ముట్టుకున్నందుకు, అవి చూసినందుకే చాలా అదృష్టంగా భావిస్తున్నాము. చాలా సంతోషం. మీరు కూడా చాలా చాలా డీటెయిల్స్ చెప్పారు దీనికి సంబంధించి. సో ఇంకా ఇట్లాంటివి ఎన్నో ప్రోగ్రాంలు మనం చేసేది ఉన్నది. ఇప్పుడైతే అన్నకి సెలవిద్దాం. నమస్తే అన్న, thank you.
సరే అమ్మా, thank you.